Hi everyone, welcome back to my channel Telugu home foods and welcome back to one more video. చాలా టేస్టీగా, సింపుల్గా, క్విక్గా అప్పటికప్పుడు ఈవినింగ్స్ టైంలో snacks ని చేసుకోవాలి అనుకుంటే ఒకసారి ఇలా మినీ samosa ని ట్రై చేసి చూడండి, చాలా టేస్టీగా ఉంటాయి. ఇప్పుడు ఈ samosa ని ఎలా ప్రిపేర్ చేసుకోవాలి, దీనికి కావాల్సిన పదార్థాలు ఏంటనేది చూసేద్దాం. వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా చివరి వరకు చూసేయండి. ఈ samosa ని ప్రిపేర్ చేసుకోవడం కోసం ఒక బౌల్ని తీసుకొని అందులోకి వన్ అండ్ హాఫ్ కప్ వరకు మైదా పిండిని వేసుకోవాలి. తర్వాత వన్ టేబుల్ స్పూన్ వరకు వాము, అలానే ఒక హాఫ్ టేబుల్ స్పూన్ వరకు సాల్ట్ని వేసుకోవాలి. ఇప్పుడు ఇందులోకి ఒక వన్ టేబుల్ స్పూన్ వరకు ఆయిల్ని వేసుకొని ఈ పిండి మొత్తం కలిసే వరకు కలుపుకోవాలి. ఇలా ఈ పిండి మొత్తాన్ని కలుపుకున్న తర్వాత ఇందులోకి కొంచెం కొంచెం వాటర్ని వేసుకుంటూ మనం చపాతీ పిండిని ఎలా అయితే కలుపుకుంటామో అదే విధంగా ఈ పిండి మొత్తాన్ని కలుపుకోవాలి. ఇలా పిండి మొత్తాన్ని సాఫ్ట్గా కలుపుకున్న తర్వాత మూతను పెట్టేసి ఒక థర్టీ మినిట్స్ వరకు పక్కన ఉంచుకోవాలి. ఈలోపు మనం samosaలోకి స్టఫింగ్ కోసం కర్రీని ప్రిపేర్ చేసుకుందాం. దానికోసం స్టవ్ మీద ప్యాన్ పెట్టుకొని అందులోకి ఒక టూ టేబుల్ స్పూన్స్ వరకు ఆయిల్ని వేసుకోవాలి. ఇలా ఆయిల్ హీట్ అయిన తర్వాత ఇందులోకి వెల్లుల్లిపాయ చిన్నగా కట్ చేసి తీసుకోవాలి. తర్వాత కసూరి మేతి, ధనియాల పొడి, గరం మసాలా, పసుపు, ఉప్పు, కారం ఇవన్నీ వేసుకొని ఫ్రై చేసుకోవాలి. ఇదంతా వేసి ఫ్రై చేసుకున్న తర్వాత ఇందులోకి చిన్న పచ్చిమిర్చిని కూడా చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకొని వేసుకోవాలి. ఇదంతా ఇలా ఆయిల్లో ఫ్రై చేసుకున్న తర్వాత ఇప్పుడు ఇందులోకి బాయిల్ చేసి పెట్టుకున్న బంగాళదుంపని కూడా చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకొని వేసుకోవాలి. ఇప్పుడు ఈ మసాలా అంతా ఆ ముక్కలకి పట్టే వరకు కలుపుకున్న తర్వాత దీని మొత్తాన్ని స్మాష్ చేసుకుంటూ కలుపుకోవాలి. ఇలా సాఫ్ట్గా మిక్స్ చేసుకున్న తర్వాత దీన్ని స్టవ్ ఆఫ్ చేసుకొని పూర్తిగా చల్లారనివ్వాలి. ఇప్పుడు samosaలని ప్రిపేర్ చేసుకోవడం కోసం ముందు కలిపి పెట్టుకున్న పిండిని తీసుకొని దీన్ని సాఫ్ట్గా ఫోర్ ఫైవ్ మినిట్స్ వరకు కలుపుకోవాలి. మనం ఈ పిండిని ఎంత సాఫ్ట్గా కలుపుకుంటే మనకి samosa అనేది అంత పర్ఫెక్ట్గా వస్తుంది. ఇలా కలుపుకున్న తర్వాత కొంచెం కొంచెం పిండిని తీసుకుంటూ రౌండ్ బాల్లా చుట్టుకోవాలి. ఇలా అన్నింటినీ రౌండ్గా ప్రిపేర్ చేసుకొని ఒక పక్కన పెట్టుకున్న తర్వాత ఒక్కొక్క రౌండ్ బాల్ని తీసుకొని ఇక్కడ వీడియోలో చూపిస్తున్నట్టు పొడుగ్గా రోల్ చేసుకోవాలి. ఇలా చేసుకున్న తర్వాత ఒక నైఫ్ని తీసుకొని వీటిని చిన్న చిన్న పీసెస్లా కట్ చేసుకోవాలి. మరీ పెద్దగా కట్ చేసుకోకూడదండి, చిన్న చిన్న రౌండ్ బాల్స్ని చేసుకుంటే సరిపోతుంది. ఇలా కట్ చేసుకున్న ఒక్కొక్క చపాతీ ముద్దను తీసుకొని రౌండ్గా చుట్టుకొని ఒక పక్కన పెట్టుకోవాలి. ఇలా అన్నిటినీ ప్రిపేర్ చేసుకున్న తర్వాత వీటిని samosaలని ప్రిపేర్ చేసుకుందాం.
మనం ఈ సమోసాల్ని ప్రిపేర్ చేసుకోవడం కోసం మనం ఈ చపాతీ బాల్స్ని ఎంత చిన్నగా తీసుకుంటే మనకి samosalu అనేవి అంత చిన్నగా వస్తాయి. ఇప్పుడు ఒక్కొక్క చిన్న రౌండ్ బాల్ని తీసుకొని దీన్ని చపాతీలా స్ప్రెడ్ చేసుకోవాలి. ఇలా స్ప్రెడ్ చేసుకున్న ఈ చపాతీని ఒక నైఫ్ని తీసుకొని మిడిల్లోకి టూ ఈక్వల్ పార్ట్స్లా కట్ చేసుకోవాలి. ఇలా కట్ చేసుకున్న తర్వాత ఒక చపాతీ షీట్ని తీసుకొని దాని ఎడ్జెస్ మొత్తానికి వాటర్ని అప్లై చేసుకోవాలి. ఇలా ఈ షీట్ మొత్తానికి వాటర్ని అప్లై చేసిన తర్వాత వీడియోలో చూపిస్తున్నట్టు దీన్ని కోన్ షేప్లోకి చుట్టుకోవాలి. ఇక్కడ నేను ఈ సమోసాని ప్రిపేర్ చేసుకోవడం కోసం టూ డిఫరెంట్ వెరైటీస్ని చూపిస్తున్నానండి. మీకు ఏది ఈజీగా ఉంటే అలా ప్రిపేర్ చేసుకోవచ్చు. ఇలా కోన్ షేప్లోకి ప్రిపేర్ చేసుకున్న తర్వాత ఇందులోకి మనం ప్రిపేర్ చేసి పెట్టుకున్న స్టఫింగ్ని పెట్టుకొని చివరి ఎడ్జెస్కి కొంచెం వాటర్ అవసరమైతే అప్లై చేసుకొని దీని మొత్తాన్ని క్లోజ్ చేసుకోవాలి. ఎక్కడ గ్యాప్ లేకుండా ఈ samosa మొత్తాన్ని క్లోజ్ చేసుకున్న తర్వాత దీన్ని ఒక పక్కన పెట్టుకోవాలి. ఇలానే మిగిలిన సమోసాలన్నింటినీ ప్రిపేర్ చేసుకొని ఒక పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు సెకండ్ మెథడ్ని చూద్దాం. ఇలానే చపాతీని స్ప్రెడ్ చేసుకొని దాన్ని ఈక్వల్ పార్ట్స్లా కట్ చేసుకున్న తర్వాత ఒక షీట్ని తీసుకొని కోన్లా ప్రిపేర్ చేసుకోవాలి. ఇందులోకి స్టఫింగ్ని పెట్టుకొని దీన్ని కూడా ఫోల్డ్ చేసుకోవాలి. ఇలా ఫోల్డ్ చేసుకొని ఒక పక్కన పెట్టుకోవాలి. ఇలానే మిగిలిన సమోసాలన్నింటినీ ప్రిపేర్ చేసుకొని ఒక ప్లేట్లోకి తీసుకొని పెట్టుకోవాలి. ఈ samosa రెసిపీని ఇంతవరకు ఎవరైనా ట్రై చేయని వాళ్ళు ఉంటే తప్పకుండా ఈ వీడియోలో నేను చూపిస్తున్న విధంగా ఒకసారి ట్రై చేసి చూడండి. చాలా సింపుల్గా ఉంటుంది, టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. ఇలా ప్రిపేర్ చేసుకున్న ఈ సమోసాలన్నింటినీ ఒక ప్లేట్లోకి తీసుకొని వీటిని డీప్ ఫ్రై చేసుకోవడం కోసం స్టవ్ మీద ఆయిల్ని పెట్టుకోవాలి. ఇలా ఆయిల్ మొత్తం బాగా హీట్ అయిన తర్వాత ఇందులోకి మనం ప్రిపేర్ చేసుకున్న సమోసాలన్నింటినీ ఒకదాని తర్వాత ఒకటి వేసుకోవాలి. మరీ స్టవ్ని హై ఫ్లేమ్లో పెట్టి కాల్చకూడదండి. లో టు మీడియం ఫ్లేమ్లోకి అడ్జస్ట్ చేసుకొని నిదానంగా ఒకదాని తర్వాత ఒకటి అన్ని సమోసాలని వేసుకొని గోల్డెన్ కలర్ వచ్చే వరకు ఫ్రై చేసుకోవాలి. ఒకవైపు కాలిన తర్వాత రెండో వైపు కూడా ఫ్లిప్ చేసుకొని ఈవెన్గా కాల్చుకోవాలి. ఇలా కాల్చుకున్న ఈ సమోసాలన్నింటినీ ఒక బౌల్లోకి తీసుకొని పెట్టుకొని దీన్ని మనం ఈవినింగ్ టైంలో టీ టైంలో snacks లా సర్వ్ చేసుకుంటే ఎంతో టేస్టీగా ఉంటాయి. ఈ వీడియో నచ్చింది కదా, నచ్చితే వెంటనే ఒక లైక్ చేసి మీ ఫ్రెండ్స్కి రిలేటివ్స్కి షేర్ చేయండి. ఇలాంటి టేస్టీ రెసిపీస్ కోసం తెలుగు హోమ్ ఫుడ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని ట్యాప్ చేసి ఆల్ అనే ఆప్షన్ని సెలెక్ట్ చేయండి. ఇలాంటి టేస్టీ టేస్టీ రెసిపీస్ కోసం తెలుగు హోమ్ ఫుడ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని ఫాలో అవ్వండి. అలానే ఇన్స్టాలో కూడా తెలుగు హోమ్ ఫుడ్స్ అనే పేజ్ని సెర్చ్ చేసి ఫాలో అవ్వండి. Thanks for watching.